siddipetలోని suda కార్యాలయంలో రాత్రివేళ ఫైల్స్, బతుకమ్మ చీరలను కొందరు వ్యక్తులు తరలిస్తుండగా congress పార్టీ నాయకులు అడ్డుకున్నారు. అధికారుల అనుమతి లేకుండానే ముఖ్యమైన ఫైల్స్ను తరలిస్తున్నారని siddipet పట్టణ congress పార్టీ అధ్యక్షులు అత్తు ఇమాం ఆరోపించారు. రాత్రివేళ బతుకమ్మ చీరల తరలింపు పేరుతో విలువైన ఫైల్స్ తీసుకెళ్తున్నారని, suda పరిధిలో జరిగిన అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారని congress పార్టీ నాయకులు ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని ఫైల్స్ తరలించకుండా చూడాలన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
ఒక్కొక్క నా కొడుకులు.
ఈ రాత్రి
ఈ రాత్రి ఈ ఈ తీసుకోపోండి రోలా చెప్పు.
అది ఏ రాత్రి?
వీళ్ళు అక్రమంగా సంపాదించిన భూమి ఫైల్స్ ఎట్లా ఎట్లా చేసిర్రు అనేది ఆ ఫైల్స్, దాంతో పాటు ఈ చీరలు, కొంచెం ఫర్నిచర్. డైలీ చరణ్ అనే వ్యక్తి వచ్చి చరణ్ ప్లస్.